బంగారు పాపాయి, బంగారు పాపాయి, బహుమతులు పొందాలి, బహుమతులు పొందాలి. పాపాయి చదవాలి, పాపాయి చదవాలి. మా మంచి చదువు, మా మంచి చదువు. పలుసీమలకు పోయి, పలుసీమలకు పోయి, తెలివిగల, తెలివిగల పాపాయి, పాపాయి కళలన్నీ చూపించి, కళలన్నీ చూపించి, ఘన కీర్తి పొందాలి, ఘన కీర్తి పొందాలి, ఘన కీర్తి పొందాలి, ఘన కీర్తి పొందాలి, ఘన కీర్తి తేవాలి, ఘన కీర్తి తేవాలి.
బంగారు
బంగారు పాపాయి, బంగారు పాపాయి, బహుమతులు పొందాలి, బహుమతులు పొందాలి. పాపాయి చదవాలి, పాపాయి చదవాలి. మా మంచి చదువు, మా మంచి చదువు. మా పాప పలికితే, మా పాప పలికితే, పరుగులే కురియాలి, పరుగులే కురియాలి.
మా పాప.
పాపాయి పాడితే, పాపాయి పాడితే, పాములే ఆడాలి, పాములే ఆడాలి. ఏ దేశమే జాతి, ఏ దేశమే జాతి, ఎవరింటిది పాప, ఎవరింటిది పాప, ఎవ్వరి పాప,
ఎవరి పాపాయి?
ఎవ్వరి పాపాయి, ఎవరి పాపాయి అని అని పిల్లలడగాలి. బంగారు పాపాయి, బంగారు పాపాయి, బహుమతులు పొందాలి, బహుమతులు పొందాలి. పాపాయి చదవాలి, పాపాయి చదవాలి. మా మంచి చదువు, మా మంచి చదువు. తెలుగు దేశము నాది, తెలుగు దేశము నాది. తెలుగు పాపను నేను, తెలుగు పాపను నేను అని పాప, అని పాప, జగమంత చాటి, జగమంత చాటి, వెలి వెలి
విలయించాలి.
విలయించాలి. మా నోములప్పుడు, మా నోములప్పుడు, మా బాగా, మా బాగా ఫలించాలి, ఫలించాలి.
బంగారు
బంగారు పాపాయి, బంగారు పాపాయి, బహుమతులు పొందాలి, బహుమతులు పొందాలి. పాపాయి చదవాలి, పాపాయి చదవాలి. మా మంచి చదువు, మా మంచి చదువు.
Very good.
బంగారు పాపాయి, బంగారు పాపాయి, బహుమతులు పొందాలి, బహుమతులు పొందాలి.
పాపాయి.
పాపాయి చదవాలి, పాపాయి చదవాలి. మా మంచి చదువు, మా మంచి చదువు. పలుసీమలకు పోయి, పలుసీమలకు పోయి, తెలివి గల పాపాయి తెలివి గల పాపాయి కలలన్నీ కలలన్నీ చూపించి చూపించి
కలలన్నీ చూపించి ఘనకీర్తి పొందాలి.
ఘనకీర్తి పొందాలి.
ఘనకీర్తి పొందాలి.
ఘనకీర్తి పొందాలి.
ఘనకీర్తి తేవాలి.
ఘనకీర్తి తేవాలి.
బంగారు
బంగారు పాపాయి బహుమతులు పొందాలి. బంగారు పాపాయి బహుమతులు పొందాలి. పా- పా- పాపాయి చదవాలి మా మంచి చదువు. పాపాయి చదవాలి మా మంచి చదువు.
మా పాప
మా పాప చదివితే
ఆ పలికితే
మా పాప పలికి మా పాప పలికితే మధువులే కురియాలి. మధువులే కురియాలి. మా పాప పాపాయి పాడితే పాపాయి పాడితే పాములే ఆడాలి. పాములే ఆడాలి. ఏ దేశం ఏ జాతి ఏ దేశం ఏ జాతి ఎవరింటిది పాప ఎవరింటిది పాప
ఎవరింటిది ఎవ్వరి పాపాయి
ఎవరి పాపాయి ఎవరి పాపాయి అని అని ఎల్లరడగాలి.
ఉమ్.
ఎల్లరడగాలి.
బంగారు
బంగారు పాపాయి బంగారు పాపాయి బహుమతులు పొందాలి. బహుమతులు పొందాలి. పాపాయి చదవాలి. పాపాయి చదవాలి. మా మంచి చదువు. మా మంచి చదువు.
తెలుగుదేశం ఏడుంది? ఆ.
తెలుగుదేశం నాది. తెలుగుదేశం నాది. తెలుగు తెలుగు పాప తెలుగు పాప తెలుగు పాపని నేను.
పాప ఉమ్.
తెలుగు పాపని నేను. అని అని
పాప
పాప జగమంతా చాటి వెలిగించాలి.
వెలయించాలి. Very good.
జగమంతా చాటి వెలిగించాలి.
మా
మా నోములప్పుడు మా నోములప్పుడు మా
మా బాగా
మా బాగా ఫలించాలి.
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 బంగారు.
బంగారు పాపాయి బంగారు పాపాయి బహుమతులు పొందాలి. బహుమతులు పొందాలి. పాపాయి చదవాలి. పాపాయి చదవాలి. మా మంచి చదువు. మా మంచి చదువు.
Very good.
బంగారు పాపాయి బంగారు పాపాయి బహుమతులు పొందాలి. బహుమతులు పొందాలి. పాపాయి చదవాలి. పాపాయి చదవాలి. మా మంచి చదువు. మా మంచి చదువు. పలు సీమలకు పోయి పలు సీమలకు పోయి తెలివి గల పాపాయి తెలివి గల పాపాయి కలలన్నీ కలలన్నీ చూపించి చూపించి
కలలన్నీ చూపించి ఘనకి
పొందాలి. ఘనకీర్తి పొందాలి. ఘనకీర్తి పొందాలి. ఘనకీర్తి పొందాలి. ఘనకీర్తి తేవాలి.
ఘనకీర్తి
తేవాలి.
మా పాప
మా పాప పాడు మా పాప పలికితే మా పాప పలికితే మా పాప పలికితే మధువులే కురియాలి.
పాప
పాపాయి పాడితే పాపాయి పాడితే బాగులే ఆడాలి. బాగులే ఆడాలి. ఏ దేశం ఏ జాతి ఏ దేశం ఏ జాతి ఎవరింటిది పాప
ఏ ఎవరింటిది పాప?
ఎవరింటిది పాప ఎవరి ఎవరి పాపాయి ఎవరి పాపాయి అని ఎల్లరడగాలి.
లిఖిత. తెలుగు దేశము
తెలుగుదేశము నాది, తెలుగు పాపము నాది.
అని పాప
అని పాప అని పాప జగమంత చాటి జగమంత చాటి వెలయించాలి వెలయించాలి. మా నోములప్పుడు మా నోములప్పుడు
మా బాగా.
మా బాగా ఫలించాలి. మా బాగా ఫలించాలి.
ఓకే, క్లాప్స్. కరెక్టేనా బంగారు?
కరెక్టే మేడం.
క్లాప్స్ కొట్టండి. చదవాలి. Right, claps. తెలివి గల తెలివి గల తెలివి. Right, very good. పాప పాప ఉండాల. Right, very good. తెనుగు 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 ఉండాల. తెనుగు తెనుగు. Right, very good. నేను. Very good. మధువులే మధువులే కురియాలి. మధువులే. రైట్, మధువులే. రైట్, అదొక్కటే చూపించాల. మధువులే. నెక్స్ట్ పాములే. రైట్. ఎవ్వరి ఎవ్వరి. Right, very good. దేశ ఏ దేశం ఏ జాతి. రైట్. నెక్స్ట్ ఎల్లరడగాలి. Very good. Next నోములప్పుడు నోములప్పుడు. రైట్. జగమంతా Very good. Next నాది. Very good. ఘనకీర్తి. Right, very good. పలు సీమలకు. Very good. Next మా మంచి మంచి. Very good, very very good. తెనుగు పాపను.
తెలుగు పాపను.
తెనుగు పాపను. Very good. Clap, big claps. ఆడాలి.
ఆడాలి.
ఆడాలి ఎక్కడుంది? ఆడాలి. ఏ ఊరుకోండి. ఆడాలి. ఏ జరగమ్మ. ఆడాలి ఏడుందిరా? ఇంతసేపరా? నెక్స్ట్ పాప.
పాప.
Ready good, very good. కళలన్నీ.
కలలన్నీ.
రైట్. నెక్స్ట్ చూపించి.
చూపించి.
రైట్. చదువు.
చదువు. అరే.
చదవాలి, అది చదువు.
చదువు. చదువు.
రైట్.